అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మొన్న అర్ధరాత్రి స్వాతంత్రంలాగా ఆగస్టు 14వ తారీఖున ఒక జీవో రిలీజ్ చేశారు. ఏంటయ్యా అంటే అది కులాలకు సంబంధించి చిచ్చు పెట్టే విధంగా ఉంది ఆ జీవో. కొంతమంది దొమ్మర కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేసుకున్నారట. ఏంటంటే, మా వాళ్ళు దొమ్మర అనే క్యాస్ట్ పేరు మాకు కొంచెం ఇబ్బందికరంగా ఉందంటే, అందరూ దొమ్మరోడా, ఇంకేమంటారు, దొమ్మర నా కొడక, దొమ్మరోడా, దొమ్మరోళ్ళ ఉన్నావు అని చెప్పి అంటూ సొసైటీలోని బయట మాట్లాడేటప్పుడు కూడా అటువంటి పదాలు ఉచ్చరించడం, ప్రొవర్బల్ కింద వాడటం, తెలుగు సినీ ఫీల్డ్లో కూడా దాన్ని వాడి ఎకిల్గా ప్రవర్తించడం, మా మనోభావాలు మా ఆత్మాభిమానం దెబ్బతింటాయి కాబట్టి దాన్ని మార్చమన్నారు. ఓకే, ఈ విషయం వెలుగులోకి ఎలాగొచ్చిందయ్యా అంటే ఏ పేపరు కూడా రాయలా, ఏ న్యూస్ పేపరు రాయలేదు, ఈ డబ్బా యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరు కూడా రాయలా. వాళ్ళు రాయరు, ఎందుకు తెలుసు కదా మనకి వాళ్ళ గురించి. వాళ్ళకి ఏమైనా సెక్స్కి సంబంధించి, సెలబ్రిటీలకు సంబంధించిన బోకు వ్యవహారాలు, చీకటి వ్యవహారాలు ఏమైనా ఉంటే రాస్తారు. కాకపోతే తణుకుకు సంబంధించిన ఇండస్ట్రియలిస్ట్ మాజీ శాసనసభ్యులు వంక సత్యనారాయణ గారు అబ్బాయి, ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీ, ఆయన మండలిలో ఈ విషయం ప్రస్తావించారు. ఇంకొకటి అయితే అక్కడ పెద్ద పెద్ద రంకెలు వేసి, కేకలు వేసి, ఆ మైకులు ఎరక్కొట్టి, అయ్యి ఎరక్కొట్టి, అదే జీవో తయారు చేసేవాడు ఎవడంటే, ఆ ఆఫీసర్ ఎవడంటే, ఆయన కేకేయండి, ఆడికి సభ హక్కులు నోటీస్ ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, మొత్తానికి ఆయన పేట పేట చేద్దరు. కానీ ఈయన చాలా డిగ్నిఫైడ్గా, పొలైట్గా ఏమైనా క్యాస్ట్ పేరు మార్చమన్నారు, వాళ్ళ రిప్రజెంటేషన్కి సరిపడే విధంగా మీరు చెయ్యొచ్చు. కానీ దాన్ని పట్టుకొచ్చి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన బలిజ కమ్యూనిటీ పేరు దానికి తగిలినంత వల్ల ఏది లేనిపోని కాంప్లికేషన్స్ వస్తాయండి, బలిజలు కూడా వాళ్ళ హత్య అయ్యే అవకాశం ఉంది అనే విధంగా ఆయన తెలియజేస్తూ ఆయన ఒక సూచన కూడా చేశారు. ఆయన దానికి మంచి పేరు పెట్టండి, గిరిదొర గిరినాయక అని పేర్లు పెడితే గౌరవప్రదంగా ఉంటుంది కానీ అని చెప్పి ఆయన సూచన చేస్తే అది బయటకు వచ్చింది. కొంత విని ఊరుకున్నారు, అది ఎవరికి అర్థం కాలేదు కూడా. కాకపోతే ఏంటంటే వీళ్ళ పేరు మారుతూ ఏమైనా మార్చారు, దొమ్మర అని చెప్పి వాళ్ళ పేరు మార్చి వేరే పేరు పెట్టలా, దొమ్మర పేరు అట్లాగా ఉంచి గిరిబలిజ అని చెప్పి దానికి తగిలించారు. నేను అడిగేది ఈ కూటమి నాయకత్వాన్ని, బలిజలు అంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఒక కొంత పార్ట్, బలిజ, తెలగ, ఒంటరి, ఇట్లాగా కొంతమంది ఉన్నారు కాపులు. నేను కాపే. కాకపోతే ఏంటంటే వీళ్ళు పెద్ద బాగుపడిపోయి అభివృద్ధిలోకి వచ్చేసి గొప్ప వ్యక్తులు అయిపోయిన వాళ్ళు ఎవరూ లేరు. ఇందులో ఎవరో ముఖ్యమంత్రి చేసేవాడు కూడా ఎవడో లేడు. కాబట్టి వీళ్ళ పేరు పెట్టుకుంటే దొమ్మరోళ్ళకి వాళ్ళ అవమానంగా భావించడే పొద్దున్న మాకు పేరు మార్చమన్నాం కానీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి మళ్ళీ ఆ బలిజల పేరు పెట్టారంటే బాబు, ఆ కోపరా కొడుకుల పేరు మాకు పెట్టారంటే మమ్మల్ని అసలే దొమ్మర కొడుకులు అంటున్నారు, మళ్ళీ ఇప్పుడు ఆ కోపరా కొడుకుల పేరు పెట్టారంటే వాళ్ళంటే మేము సిగ్గుతో తల వంచుకుని చావాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మా బలిజల పేరు తీసేసి కాపు కమిటీకి పేరు దానికి తగిలించకుండా మీరు గౌరవప్రదంగా వాళ్ళ పేరు మంచి పేరు కావాలన్నారు కాబట్టి అగ్రవర్ణాల పేరు పెట్టండి. ఇప్పుడు ఉంది బ్రాహ్మణులు ఉన్నారు, బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు? అగ్రవర్ణ బ్రాహ్మణులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు ఉన్నారు, విశ్వ బ్రాహ్మణులు ఉన్నారు. అట్లాగే ఇప్పుడు కొన్ని కమ్యూనిటీలు ఉన్నాయి మంగళలో, వాళ్ళ పేరు తీస్తే నాయి బ్రాహ్మణులు అని చెప్పి పలుకుతున్నాం మనమంతా కూడా. శాఖలు ఉన్నారు రజక అని చెప్పి పలుకుతున్నాం, లేకపోతే కవసాలు కానీ లేకపోతే అటువంటి వృత్తులు చేసుకునే వాళ్ళు అందరూ కూడా 6 ఉపకళాలు ఉన్న వాళ్ళు విశ్వబ్రాహ్మణులు అని పిలుస్తున్నాం. అట్లాగే బాబు కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కళావంతులు అని పిలుస్తున్నాం. మారిపోతుంది. పూర్వం కొంచెం వాళ్ళు అనేవారు, థర్డ్ జెండర్ అంటున్నారు, ట్రాన్స్జెండర్ అంటున్నారు, రకరకాలుగా రకరకాలుగా అన్నీ. ఇప్పుడు రాజధానుల పేర్లు మారిపోయినాయి. బాంబే ఉంది, ముంబై చేస్తే దాన్ని, మద్రాస్ ఉంది, చెన్నై చేస్తే మారుతూ తప్పులేదు. ఒక మంచి పేరు కానీ పూర్వం ఉన్న పేరు కానీ పెడతారు. అంతేగాని పట్టుకొచ్చి పేడ మించి పొయ్యిలో పడ్డట్టు వాళ్ళకున్న మంచి పేరు దొమ్మర అనే పేరు తీసేసి మా కాపుల పేరు కలిపితే మాకు అభ్యంతరం ఏమీ లేదండి. మమ్మల్ని ఎవరితో కలుపుకున్నా పర్లేదు, కానీ వాళ్ళే మమ్మల్ని సమానం చేసేయండి. వాళ్ళ రిజర్వేషన్తో మాకు కూడా వాటా కల్పించండి. హ్యాపీ. చంద్రబాబు నాయుడు గారు చీకటి దెబ్బేద్దామన్నా మాకు మేలే జరిగిందని చెప్పి భావిస్తాం. అంతేగాని తీసుకొచ్చి వాళ్ళ మాలో కలిపినా మమ్మల్ని వాళ్ళలో కలిపినా రేపు వాళ్ళు చాలా కుమిలి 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 ఎంత అన్యాయం జరిగింది ఏంటి మాకు, మేము అడిగింది ఏంటి, వాళ్ళు చేసింది ఏంటి అని చెప్పి వాళ్ళు తిరగబడే ప్రమాదం ఉంది. దానివల్ల అలా మాట అంటే మళ్ళీ మా సామాజిక వర్గం కూడా స్పందించవలసి ఉంటుంది. మేము మీకంటే ఏం తక్కువ, మీకంటే ఏంలో తీసిపోయామని చెప్పి మా వాళ్ళు కూడా అనవలసి ఉంటుంది. కాబట్టి అది తీసేసి ఈ బ్రాహ్మలు వీళ్ళు ఇలాగ ఉంచండి, దొమ్మర బ్రాహ్మలు, దొమ్మర చౌదరులు, దొమ్మర కమ్మవారు, దొమ్మర క్షత్రియులు, దొమ్మర రాజులు అట్లా పెట్టండి. ఎందుకంటే అవి అగ్రవర్ణాలు కాబట్టి వీళ్ళు కూడా పెంచి స్టేజ్ పెంచి ఇప్పుడు ఈ దొమ్మర్లు అనే వాళ్ళు సంచార జాతులకు సంబంధించి వాడు గెడ మీద 2 గెడలు అటు ఇటు పెట్టి మధ్యన తాడు కట్టి దాని మీద నడుస్తాం కానీ, లేకపోతే ఇదేంటి వెదురుకు సంబంధించిన వాయిద్యాలు అటువంటి పని, లేకపోతే పోడు వ్యవసాయం అటువంటి చేసుకుని సంచార జాతి అటువంటి వ్యక్తులకి ఒక ఉన్నతమైన స్థాయిలో వాళ్ళు కొన్ని చోట్ల ఎస్టీల కింద ఉన్నారు, కొన్ని చోట్ల ఎస్సీల కింద ఉన్నారు, కొన్ని చోట్ల బీసీల కింద ఉన్నారు. ఒకే రాష్ట్రంలో కూడా 2-3 ఇందులో ఉన్నారు. ఇది బ్యాక్వర్డ్ క్లాసెస్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సవిత మేడం గారు మంత్రిగా ఉన్న ఆ డిపార్ట్మెంట్ ఇది రిలీజ్ చేశారు. ఇప్పుడు 14/5/2025 GOMS number 5 దీని పేరు. ఇది ఎప్పుడు దేనికి అమెండ్మెంట్ ఇది అంటే GOMS number 1793, GOMS number 1793 dated 23/9/1970. 1970 అంటే 45 సంవత్సరాలు దాటి ఇది 46వ సంవత్సరం. ఇప్పుడు వాళ్ళ పేరు నచ్చలేదట. ఇప్పుడు కొంతమంది చదువుకున్న తర్వాత సుబ్బారావు అని అప్పారావు అని పేర్లు పెట్టి అవి నచ్చకాల పేర్లు మార్చేసుకుంటున్నారు. పూర్వం వెంకట్రావు అనే పేరు చాలామందికి ఉండేది. ఎందుకు వెంకటేశ్వర స్వామి పేరు కాబట్టి అది మార్చేసుకుని వెంకట్ అని పెట్టుకుంటున్నారు. అంతే, తప్పే ఉంది, అలాగా పేరు పెట్టుకోవచ్చు. కాకపోతే వ్యక్తుల పేర్లలో కూడా సామాజికంగా ఈ చాలా వివక్షకు గురైన పేరు ఏంటంటే మహాతల్లి ఆవిడ సూర్యకాంతం గారు. ఆవిడ మరి ఆవిడ ఎంత కుమిలిపోవాలి, ఆవిడ పేరు ఇప్పుడు వరకు ఎవరైనా పెట్టుకుంటూ చూసారా మీరు? అది వేరే సబ్జెక్ట్, అది తర్వాత మాట్లాడదాం. కాబట్టి ఈ పేర్లని వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చిన వ్యక్తులు కాబట్టి కమ్మవారు ఏదైనా ఉంటే ముందు ఊహించి 10-15 సంవత్సరాలు ముందే వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెడతారు. అటువంటి వారు పేర్లు పెట్టి వాళ్ళని దొమ్మర చౌదరి అని చెప్పి పెట్టారనుకోండి, చాలా డెవలప్మెంట్లోకి వస్తారు. దొమ్మర క్షత్రియ అని పెట్టండి, వాళ్ళ డెవలప్మెంట్, రాజులు మహారాజులు అంత స్టేజ్ ఇచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారు చిరస్థాయిగా నిలిచిపోతారు. ఇప్పుడు అక్కడ ఎన్టీ రామారావు పేరు ఎందుకు పెట్టిన, ఫోటో ఎందుకు పెట్టినా అంటే తమిళనాడులో దానవీర శూరకర్ణ అనే సినిమా 100కి 99 మంది చూసే ఉంటారు. ఇప్పుడు పిల్లలు చూడకపోతే చూడకపోయి ఉండొచ్చు. దాంట్లో చాలా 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 పాపులర్. నిజంగా ఎన్టీ రామారావు మీద అభిమానం ఉన్నవాడు ప్రతివాడు, అభిమానం లేనోడు కూడా మెచ్చుకోదగ్గ డైలాగులు అయ్యి. ఆ డైలాగులో కుల వివక్షకు సంబంధించి మొత్తం చరిత్ర అంతా, భారత చరిత్ర అంతా స్పాంటేనియస్గా గుక్క తిప్పుకోకుండా చెప్పేస్తాడు. చెప్పేసి లాస్ట్ అంటాడు, కులము కులము అని చెప్పి పెడుతున్నారు, మన కులం ఎప్పుడో కుల విహీనం అయిపోయింది అని చెప్పి వాళ్ళు ఉన్న బూతులు, రంకులు, తప్పుడు వ్యవహారాలు, వాళ్ళు ఉన్న ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ అన్నీ చెప్పుకుంటూ వస్తాడు. ఇకపోతే మందకృష్ణ మాదిగ గారు మాల మాదిగలు, ఎస్సీలు, వాళ్ళ ఉప కులాలు, వాళ్ళ కులం చెప్పుకుంటానికి సిగ్గుపడి అవమానపడే పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో ఆయన పేరు చివర మాదిగని పెట్టుకున్నాడు మహానుభావుడు. అంత ధైర్యం, అంత గుండె ధైర్యం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కడు చెప్తూ ఉపన్యాసాలు చెప్తాడు. నేను గదిలో కూర్చొని వీడియో చేయట్లా, అలా ప్రతి ఒక్కడు చెప్తాడు. యూట్యూబ్ ఛానల్లోని రీల్స్లోనే చెప్తూ కాదు, అలాగా ప్రతి ఒడు చెప్తాడు, ప్రతి ఒడు ఉపన్యాసాలు ఇస్తాడు. కానీ అంత ధైర్యంగా ఆ పేరు పెట్టుకుని ఒక ఉద్యమాన్ని నడిపి పద్మశ్రీ బిరుదు ఇచ్చిందంటే భారత ప్రభుత్వం. అట్లాగే ఒక సామాజిక వర్గం, అట్టడుగులో ఉన్న ఒక సామాజిక వర్గం వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటే, ఒక భారీ బహిరంగ సభ పెట్టుకుంటే దేశ ప్రధాని వచ్చి అక్కడ కౌగులించుకొని మందకృష్ణ మాదిగ గారిని అక్కడ ప్రధాని రప్పించగలిగేంత స్థాయి అతను భారతదేశంలో ఎన్ని రాజకీయ పార్టీ నాయకులు కలిశాడో ఆ ఉద్యమం కోసం అనేది పేపర్ చదువుతూ తెలుసు, ప్రతి ఒడికి తెలుసు. అంత గొప్ప వ్యక్తి, ఆయనకి ఈ సందర్భంగా నమస్కారాలు పెట్టుకోవచ్చు. ఎందుకు? కులం అనేది ఆయన ఎప్పుడూ కూడా అరే తక్కువ కులంలో పుట్టావు అనే భావన రానివ్వలా. అతను పోరాడింది మా కులాన్ని పెంచండి, కులాన్ని కింద జాకీలు పెట్టండి, లేకపోతే మా కులాన్ని ఏమో కింద కాళ్ళ కింద గెళ్ళ కట్టి కొంచెం మమ్మల్ని పొడుగు చేయండి అని చెప్పి అడగల. వాళ్ళ హక్కుల సాధన కోసం, ఆ రిజర్వేషన్ వర్గీకరణ కోసం, అట్ల కోసం పోరాడే తప్ప మా కులాన్ని మీరు గౌరవించండి, రోజు లెగిస్తే మా కులానికి విష్ చేయండి, మా కులానికి నమస్కారం చెప్పండి, యూట్యూబ్లో కాదు వాట్సాప్లో స్టేటస్ పెట్టండి అని చెప్పి ఎప్పుడూ అడగల. ఆ కులాన్ని ఒక బిరుదు కింద, ఆ కులాన్ని ఒక గౌరవ సూచక కింద, ఆ కులంలో పుడతమే గొప్ప కింద కొంతమంది ఉంటారు, ఎవడైనా ఎస్సీలో పుట్టాలని కోరుకుంటాడా, ఎవడైనా ఆడపిల్ల కావాలని కోరుకుంటుందా ఏ అత్తగారైనా అని చెప్పి మాట్లాడిన పెద్దలు కూడా మనం చూసాం. కానీ ఆ విధంగా కాకుండా కులం పేరు పక్కన తగిలించుకుని దానికి ఒక డిగ్రీ తెచ్చిపెట్టిన తర్వాతే ఇప్పుడు రీల్స్లో చూస్తున్నాం కదా, కమ్మూరు అమ్మాయిలు, కాపుల అమ్మాయిలు, చెట్టుపల్లి అమ్మాయిలు అందరూ కూడా కోమట్ల అమ్మాయిలు, మేము కోమట్లు మాకు బంగారం ఎక్కువ ఉంటుందని ఒకళ్ళు, మా కాపులు తినడానికి ఏమి ఉండదు కానీ పౌరుషం ఎక్కువ అని ఒకళ్ళు, అట్లాగే రకరకాల కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు రకరకాలుగా రీల్ చేసి పెడుతున్నారు. అంటే వీటిలన్నిటికీ పునాది భారతం, రామాయణం, లేకపోతే ఇంకోటి ఇంకోటి, లేకపోతే పెద్ద పెద్ద సంఘ సంస్కర్తలు కాదు, బతుకున్న లెజెండ్ సంస్కర్త మందకృష్ణ మాదిగ గారు. అది చూసి ఈ దొమ్మర సామాజిక వర్గం వాళ్ళు కొంతైనా, కొంత కాకపోతే కొంతైనా ప్రేరణ పొందండి అయ్యా. 70 సంవత్సరాల క్రితం నుంచి కంటిన్యూ, 1970 నుంచి కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మీకు ఇబ్బంది వచ్చి పడిపోయింది. దానివల్ల ఈ రోజుల్లో అంత ఖాళీగా ఎవడు ఎడుతున్నాడంటే ప్రతి వాడిని చూసి ఆడు దొమ్మరోడు, ఈడు కోపోడు, ఈడు కమ్మోడు, ఈడు మాలోడు, ఈడు మాదిగోడు అని చెప్పి చెప్పుకున్నట్టు తీరుబట్టి ఎవరికొంత చెప్పండి. మనం జనరల్గా మనలో మనం మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కడికి బోల్డు పనులు ఉన్నాయి. తెల్లారు లెగిసిన కానించి యువత అంతా కూడా ఆడవాళ్ళు ఏంటి మగవాళ్ళు ఏంటి తేడా లేకుండా పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, ముసలోళ్ళు అందరూ కూడా రీల్స్ చేసుకోవాలి కదా. పిల్లలకి ఏదో గబగబా ఏదో తాళం పెట్టేసి టిఫిన్ పెట్టేసి వాళ్ళు బయటకు గెంటేసి స్కూల్కి, మొగుడిని ఆఫీస్కి పంపించేసి వాళ్ళు రీల్స్ చేసే పనిలో ఆడవాళ్ళు ఉంటారు. ఈడు వెళ్తా వెళ్తా బండి మీదేమో ఒక చేతితో డ్రైవింగ్ చేస్తా రీల్స్ చేసుకుంటే ఈడు పోతూ ఉంటాడు. ఇంత బిజీగా సోషల్ మీడియాలో ఈడుతుంటే క్యాస్ట్ గురించి ఎవడు పట్టించుకుంటాడండి ఇప్పుడు? మీరు మా క్యాస్ట్ ఏదో దొమరోడు అనేసారు, అది అనేసారు, ఇది అనేసారు, బాధ ఉండొచ్చు. అభివృద్ధిలోకి వచ్చినోడు క్యాస్ట్ ఎవడో పట్టించుకోడు. అభివృద్ధి అనేది రెండు రకాలు, సామాజికంగా, ఆర్థికంగా. మీరు గమనించండి, ఎవడైనా సరే వెళ్తే డిఎస్పీ గారు అన్నారు అనుకోండి, ఒరే డిఎస్పీ గారు భార్యరా, డిఎస్పీ గారు కొడుకురా అని చెప్పి అంటారు. అదే పేదోడు ఎవడైనా ఉన్నాడు అనుకోండి, అదే కమ్యూనిటీకి సంబంధించి పేదోడు అంటే కాదు, అదే రా మన కానిస్టేబుల్ అప్పారావు లేడా, ఆడి పెళ్ళం, ఆడి భార్య అని కూడా అనలేడు. భార్య పెళ్ళం రెండు సమానమైన అర్థాలు వస్తాయి. ఎక్కడ అశ్లీలత కానీ అసభ్యత కానీ లేదు. ఆ పలుకు, ఆ మనసులోంచి వచ్చే ఆ రియాక్షను ఆ విధంగా అనిపిస్తుంది. కాబట్టి క్యాస్ట్ని బట్టి గౌరవం, తొక్క తోటకూర ఏమీ పెరగదండి. డబ్బు, సోషల్ స్టేటస్, ఫైనాన్షియల్ స్టేటస్, ఆ రెండింటి ద్వారానే పెరుగుతుంది. ఈరోజు ఎస్సీ సామాజిక వర్గాల్లో అనుకుంటున్నాయి, వాళ్ళకు ఒక నగ్న సత్యం చెప్పదలుచుకున్నాను, మీరు వినండి పూర్తిగా, మీరు బ్రెయిన్ పెట్టండి. మీరేమనుకుంటున్నారంటే ఈ అగ్రవర్ణాల నుంచి ఇంకో కులం నుంచి ఇంకో కులం నుంచి మా సామాజిక వర్గానికి చాలా అణగదొక్కేస్తున్నారు, మా మీద చాలా వివక్ష చూపుతున్నారు అని చెప్పి అనుకుంటున్నారు కదా. మీ మీద వివక్ష ఇప్పటికీ పోలా. అసలు మీ మీద ఏ వివక్ష చూపించారనేది మీకే తెలీదు. ఎందుకంటే మీరు పిలుచుకునే అగ్రవర్ణాల వారు కానీ, లేకపోతే కమ్యూనిటీగా కాపులు కానీ రెడ్లు కానీ ఈ రిజర్వేషన్ ఫలాలు అందరి వారు కమ్మవారు కానీ వీళ్ళంతా కూడా ఆంతరంగికంగా ఏం మాట్లాడుకుంటారో, వీళ్ళు కలిసినప్పుడు పార్టీలోనే మందు పార్టీలో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఫంక్షన్స్లో కానీ లేకపోతే ఫోన్ కాల్స్లో కానీ ఏదైనా సొసైటీ మీటింగ్స్లో కానీ వీళ్ళు ఒక పక్కకి వెళ్ళి మీ గురించి ఏం మాట్లాడుకుంటారో అనేది మీకు ఎప్పుడైనా తెలుసా? అసలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, పోనీ వచ్చినప్పటి నుంచి తీసేద్దాం, 1950 నుంచే తీసుకుందాం, పోనీ 50 నుంచి మీకు ఏ విధమైన వివక్ష 80 వరకు జరిగింది, 80 నుంచి అందులో ఏ మార్పులు జరిగినాయి అనేది మీకు ఏమైనా తెలుసా? తెలిసినా తెలియకపోయినా మీరు పెద్దలు అడగండి, కొంచెం పెద్దల్ని. 1980 తర్వాత పుట్టిన వాళ్ళందరూ కూడా మీకు తెలియదు వివక్ష అంటే ఏంటి అనేది. మీ కులస్తుల్లోనే కొంచెం పెద్దల్ని అడిగితే ఏ వివక్ష ఏ విధంగా ఏ పనులకి ఏ వస్తువులకి ఏ ఇన్సిడెంట్స్కి ఏ విధమైన మార్పులకి మీ క్యాస్ట్ని ఏ విధంగా అడ్డంగా వాడారు, నిలువుగా వాడారు అనేది తెలుసుకుంటే అందరూ కూడా ఆ కులం ఏంటి, ఆ కులంలో వివక్ష ఏంటి అనేది తెలిస్తే దానికి ఎలా పోవాలనే దానికోసం ఆలోచిస్తారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం చీకటి దెబ్బలు మానేసి ఆ దొమ్మర కమ్యూనిటీకి సరైన సక్రమమైన ఒక మంచి పేరు ఎమ్మెల్సీ గారు సూచించిన విధంగా, వంక రవీంద్రనాథ్ గారు సూచించిన విధంగా ఈ సమస్యలు లేవకుండా, ఈ సమస్యలు పెరగకుండా చూసి బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆయనకు ఒంట్లో బాగాలేదంటే ఒకటి, అంతకుముందు సినిమా ప్రమోషను, తర్వాత వాళ్ళ అన్నగారిని తిట్టిన గొడవ, ఆయన చాలా గొడవలతో ఉన్నాడు కాబట్టి ఆయన పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇంకా కొద్దో గొప్ప బతికే ఉన్న కాపు నాయకులు కొంతమంది మంత్రుల కింద చేస్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేల కింద చేస్తున్నారు, ఎమ్మెల్సీల కింద చేస్తున్నారు. కాబట్టి అంతా పూనుకుని ప్రభుత్వం నుంచి అటువంటి దుర్మార్గమైన ప్రయత్నం జరగకుండా చూస్తారని చెప్పి, మళ్ళీ కులం గొడవలు ఆంధ్రప్రదేశ్లో లేకుండా ప్రయత్నం చేస్తారని చెప్పి, ప్రభుత్వం ఏదో డైవర్షన్ పాలిటిక్స్ జరిపి ఈ గొడవలో పోతే ఇంకా మనల్ని ఎవడో పని చేయమని అడగడనే విధంగా కాకుండా కొంచెం మానవత్వం ఆలోచించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. రామ్మోహన్ రావు, జై హింద్.